హాయ్ అండి, welcome to Manjula Rayachoti YouTube channel. Rayalaseema mutton curry అండి. వీళ్ళు ఇంట్లో తయారు చేసుకునే మసాలాతో మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ఇక్కడ మటన్లోకి అయితే కాజు కానీ గరం మసాలా అలాగే మటన్ మసాలా వాడరండి. అయితే ఇక్కడ వాళ్ళు మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తారు, మసాలాని ఎలా తయారు చేసుకుంటారో ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను మటన్ కర్రీ కోసం ఒక కేజీ మటన్ అయితే శుభ్రంగా రెండుసార్లు కడిగి పెట్టుకున్నానండి. చూడండి, ఈ మసాలాని అయితే ఈ విధంగా రెడీ చేసుకుంటారు. ఇది ఎలా చేయాలో చూసేయండి. ఈ కర్రీ కోసం కుక్కర్లో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు కూడా కొద్దిగా వేగాక ఇందులోనే కొద్దిగా చెక్క, లవంగము, అలాగే మిరియాలు, ఒక ఏలక ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో నేను ఒక పెద్ద ఉల్లిపాయను సగం వచ్చి పోపులో వేసుకుంటున్నాను. మిగతా సగం వచ్చి నేను మసాలాలో యాడ్ చేసుకుంటానండి. ఈ పోపులోనే మనము ఒక కేజీ మటను బాగా శుభ్రంగా రెండుసార్లు కడిగి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ని ఇందులో వేసేసి ఇందులో బాగా వేయించుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడే మనం ఉప్పు పసుపు కూడా యాడ్ చేసుకొని వేయించుకున్నామంటే ఈ ముక్కలకి ఉప్పు పసుపు అనేది బాగా పడుతుంది. అంతేకాదండి, ఈ పోపులో మటన్ వేయించడం వల్ల మటను పచ్చివాసన లేకుండా కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే కొద్దిసేపు అయితే వేయించుకోవాలి ఉప్పు పసుపు వేసుకున్నాక. ఇలా వేయించుకున్నాక మనము మూత పెట్టామంటే ఇందులోని వాటర్ అంతా బయట వచ్చేసి ఈ వాటర్తో పాటే మనకు మటన్ అనేది కొంచెం ఉడికిపోతుంది. చూడండి, ఇందులోని వాటర్ అంతా కూడా తగ్గిపోయింది కదా. ఇలా కొద్దిగా వాటర్ ఉండంగానే మనము తయారు చేసుకున్న మసాలాని ఇందులో వేసుకొని ఈ మసాలాని కూడా కొద్దిగా వేపుకుందాము. ఈ మసాలా కూడా పచ్చివాసన లేకుండా ఈ ముక్కలతో పాటు కొద్దిగా వేపుకోవాలండి. ఈ మసాలాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ఈ మటన్ మసాలా కోసము మిక్సీ జార్లో కొద్దిగా చెక్క లవంగం అండి, ఆల్రెడీ మనము పోపులో వేసుకున్నాం కదా, ఇక్కడ కొద్దిగానే వేసుకుంటున్నాను చెక్క లవంగము. అలాగే ఎండు కొబ్బరి కొద్దిగా, ఇక్కడ ధనియాల పొడి మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే కారం ఫుల్గా ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ ఫుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇది ఇంట్లో తయారు చేసుకున్నది. ఇందులోనే ఒక స్పూను గసగసాలు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న స్పూన్తో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇందులోనే మనం ఉల్లిపాయ కొత్తిమీర కూడా వేసుకోవాలండి. మనం ఒక ఉల్లిపాయని సగం అయితే పోపులో వేసుకున్నాం కదా, మిగతా సగం అయితే ఈ మసాలాలో వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఇందులో ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, మనకు మసాలా అయితే మెత్తగా ఏ విధంగా గ్రైండ్ చేసామో. ఈ మసాలాని మనము మటన్ కర్రీకి వాడేదండి. చాలా బాగుంటుంది. ఎక్కడా కూడా మనకు స్వీట్నెస్ లేకుండా స్పైసీగా మటన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఈ ముక్కలతో పాటు మసాలాను వేయించుకున్నాం కదండి. ఇప్పుడైతే ఈ ముక్కలన్నీ మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక ఆరు విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్నారంటే మటన్ మెత్తగా ఉడికిపోతుందండి. ఇక్కడ నాకు ఆరు విజిల్స్కు కర్రీ బాగా ఉడికిపోయిందండి. మీరు పెట్టే కుక్కర్ని బట్టి మీరు ఎన్ని విజిల్స్ పెట్టుకోవాలో ఒకసారి చూసుకోండి.
ఇలా తయారు చేసుకున్న మసాలాతో మటన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. స్వీట్నెస్ లేకుండా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సంగట్లేకి కానీ, రైస్ లేకి, దోశలేకి, పూరీలేకి చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.